ఓం శ్రీ గణేశ్వరాయ నమో నమః. శ్రీమాన్ శివధ గోత్రభోష్య గోత్రభాయ శివగోత్రభోస్య యజమానావేశ్య సల్లనారాయణ నామధేయస్య జానకీ నామధేయస్య రాకేష్ నామధేయస్య ప్రసన్న నామధేయస్య క్రిశవ్ నామధేయస్య నయనికా నామధేయస్య సహ కుటుంబానం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన వాహనరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద సల్ల నయనిక గారి పుట్టిన సందర్భన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం మనస్వదివ్యే నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
చిన్నారి నయనికకు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
హ్యాపీ బర్త్డే టు చిన్నారి నయనిక. మీరు ఇలాంటి పుట్టినరోజు మరి అన్ని జరుపుకోవాలని Matrudevobhava కోరుకుంటున్నాం.
చిన్నారి నయనిక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 150 మంది కడుపు నిండా భోజనం చేశాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
చిన్నారి నయనిక, మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 150 మంది అనాథులం కడుపు నిండా భోజనం చేశాము. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. మీరు నిత్యం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుతున్నాము.